విష్ణువు హిరణ్యాక్షుడిని చంపాడు. అప్పుడు అతని తమ్ముడు Hiranyakashipu విష్ణువుని ద్వేషించడం ప్రారంభించాడు. అతను విష్ణువుని చంపాలనుకున్నాడు, కానీ అతన్ని చంపడానికి ఆ సమయంలో అతని శక్తి సరిపోలేదు. అతను చాలా సంవత్సరాలు ధ్యానం చేయడానికి అడవికి వెళ్ళాడు. Hiranyakashipu అడవికి వెళ్ళిన తర్వాత ఇంద్రుడు అదే సరైన సమయం అని భావించి అతని రాజ్యంపై దండెత్తాడు. ఆయన చాలా మంది రాక్షసులను చంపి గర్భవతి అయిన Hiranyakashipu భార్యను బంధించాడు. అప్పుడు నారదుడు ఇంద్రుడిని నువ్వు ఇలా ఎందుకు చేస్తున్నావు అని అడిగాడు. అప్పుడు ఇంద్రుడు Hiranyakashipu ఒక పెద్ద రాక్షసుడు అన్నాడు. అతనికి ఇంకెంత పెద్ద రాక్షసుడు పుడతాడు? ఈ స్త్రీ Hiranyakashipu బిడ్డకు జన్మనిస్తుంది. నేను ఆ బిడ్డను చంపి వదిలేస్తాను. అప్పుడు నారదుడు నువ్వు అనుకున్నది జరగదు అన్నాడు. ఆమెకు పుట్టబోయే బిడ్డ గొప్ప వ్యక్తి అవుతాడు. అతన్ని ఎవరూ చంపలేరు, మీరు కూడా చంపలేరు. ఆమెను వదిలేయండి. నేను ఆమెను నా ఆశ్రమానికి తీసుకెళ్తానని చెప్పి నారదుడు ఆమెను రక్షించాడు. అప్పుడు ఆశ్రమంలో Hiranyakashipu భార్య, ఓ నారద, నాకిక్కడ బోరు కొడుతుంది. మూడు లోకాల్లో గొప్పవాడైన వ్యక్తి కథ చెప్పు. అప్పుడు నారదుడు నారాయణుడు మూడు లోకాల్లో గొప్పవాడు అని అన్నాడు. మరియు ఆమెకు విష్ణువు గొప్పతనం గురించి చెప్పడం ప్రారంభించాడు. అతను ఈ కథలు చెప్పడం ప్రారంభించినప్పుడు ఆమె నిద్రపోయేది. కానీ నారదుడు నిద్రపోయినప్పటికీ కథ చెప్పడం కొనసాగించాడు. ఎందుకో మీకు తెలుసా? నారదుడు విష్ణువు గొప్పతనం గురించి చెబుతుండగా Hiranyakashipu భార్య కడుపులో ఉన్న బిడ్డ ఆ కథలు జాగ్రత్తగా వింటున్నాడు. ఆ కొడుకు పేరు Prahlada. Prahlada Hiranyakashipu మధ్య ఘర్షణ ఏమిటి? నరసింహుడిగా ఎందుకు అవతరించాడు? ఆయన నరసింహ అవతారంలో ఉన్నప్పుడు విష్ణువు ఎవరిని ఓడించారు? వీడియోలో మనం ఈ విషయాలను చర్చిస్తాము. అయితే ఎందుకు ఆలస్యం, టాపిక్ ని స్టార్ట్ చేద్దాం. అందరికీ నమస్కారం మరియు నా ఛానల్ కు స్వాగతం. సరే, మనం కథలోకి వెళ్దాం. Prahlada తన తల్లి గర్భంలో తొమ్మిది నెలలు కాదు వంద సంవత్సరాల వరకు ఉన్నాడు. ఎందుకంటే Hiranyakashipu భార్య Hiranyakashipu తన కోసం తిరిగి వచ్చే వరకు తన బిడ్డకు జన్మనివ్వకూడదు అనుకుంది. వంద సంవత్సరాలు పూర్తయ్యాయి. Hiranyakashipu గొప్ప తపస్సు చేశాడు. అతని శరీరం చుట్టూ చీమల పుట్టలు మరియు చెట్లు ఏర్పడ్డాయి. అతని మాంసాన్ని చీమలు తిన్నాయి. ఒక అస్థిపంజరం మాత్రమే మిగిలి ఉంది. అతను అస్థిపంజరంలో మిగిలి ఉన్న దాంతో మాత్రమే ధ్యానం చేస్తున్నాడు. అతని అంకిత భావానికి ముగ్ధుడైన బ్రహ్మ అతనికి ప్రత్యక్షమై ఏదైనా వరం ఎంచుకోమని అడిగాడు. తన సోదరుడు వరం అడగడంలో జరిగిన పొరపాటు ఏమిటంటే అతను అన్ని జీవుల పేర్లు చెప్పాడు. అయితే ఇంకా మనం పుట్టకపోయిన కొత్త జీవుల పేర్లు మాత్రం చెప్పలేము. అందుకే అతని సోదరుడు వరాహ అవతారం చేత చంపబడ్డాడు. కాబట్టి నేను కొంచెం తెలివితేటలతో అడగాలి. మనుషులు మరియు జంతువుల వల్ల, గాలి, నీరు, అగ్ని, భూమి మరియు ఆకాశం వంటి పంచభూతాల వల్ల నేను చనిపోకూడదు. ఇది ఇంటి లోపల లేదా బయట ఉండకూడదు. పగలు లేదా రాత్రి సమయంలో ఉండకూడదు. లేదా ఏ ఆయుధం ద్వారా కూడా చనిపోకూడదు. బ్రహ్మ అతనికి సరే అని చెప్పి వరం ప్రసాదించాడు. అతను మళ్ళీ తిరిగి అతని రాజ్యానికి వచ్చాడు. అతని భార్య ఒక బిడ్డకు జన్మనిచ్చింది మరియు వారు ఇంటికి తిరిగి వచ్చారు. చనిపోకూడదు అనే వరం అందుకున్నప్పుడు అతను చాలా ఉత్సాహంగా ఉన్నాడు. అతను మొత్తం ప్రపంచాన్ని గెలిచాడు. ఎవరు విష్ణువు పేరు తలుచుకోకూడదని కూడా ఆదేశించాడు. అందుకని తన సొంత సోదరి హోలికతో కలిసి విష్ణు భక్తులందరినీ చంపాడు. హోలికకు ఒక ప్రత్యేక లక్షణం ఉండేది. అదేంటంటే అగ్ని ఆమెను తాకలేదు. ఆమె శరీరాన్ని అగ్నితో కాల్చలేము. కాబట్టి ఆమె విష్ణువు అనే పేరు వినగానే అక్కడికి వెళ్లి ఆ ప్రదేశం అంతా తగలబెట్టేది. Hiranyakashipu నేనే దేవుడిని అని ఒక చట్టం చేశాడు. అందరూ నన్నే పూజించాలి, నువ్వు విష్ణువు పేరు వినకూడదు. Prahlada ని వేద పాఠశాలకు పంపాడు. అక్కడే Prahlada అన్ని వేదాలను నేర్చుకున్నాడు. ఒకరోజు Hiranyakashipu తన కొడుకు Prahlada ని పిలిచి, నువ్వు ఏం నేర్చుకున్నావో చెప్పు అని అన్నాడు. Prahlada ఇలా అన్నాడు, ఈ ప్రపంచం విష్ణువుతో నిండి ఉందని నాకు తెలిసింది. హరి అనే పేరు గొప్పదని నాకు తెలుసు. అకస్మాత్తుగా Hiranyakashipu షాక్ కి గురయ్యాడు. ప్రపంచం మొత్తంలో విష్ణు భక్తులు లేకుండా చేయాలన్న నా ఇంట్లోనే ఇంత విష్ణు భక్తుడా అని అనుకున్నాడు. ముందు ముద్దుగా, తరువాత కోపంగా విష్ణువు మన శత్రువు అని చెప్పాడు. Prahlada దానికి ఒప్పుకోలేదు. విష్ణువు నీ పెదనాన్నను చంపాడు, అతను నువ్వెలా పూజిస్తావు అని అన్నాడు. పెదనాన్న దుష్టుడు కాబట్టి విష్ణువు అతన్ని చంపాడు అని అన్నాడు. విష్ణువు చేసింది ధర్మమే, మీరు దానికి కట్టుబడి ఉండాలి అని అన్నాడు. అప్పుడు Hiranyakashipu, నువ్వు మళ్ళీ విష్ణువు పేరు ప్రసరించినట్లయితే నేను నిన్ను చంపుతాను అన్నాడు. అప్పుడు Prahlada, చంపేది నువ్వు కాదు, చచ్చేది నేను కాదు, అంతా హరే అని అన్నాడు. ఎందుకంటే నీలోని హరి ఉన్నాడు, నాలోని హరి ఉన్నాడు. ఒక హరి ఇంకొక హరిని చంపలేడు కదా అని Prahlada అన్నాడు. Hiranyakashipu కి ఏం చేయాలో అర్థం కాలేదు. లోకం నుంచి విష్ణువు పేరు తుడిచిపెట్టాలని నువ్వు అనుకున్నావు, కానీ నీ ఇంట్లో ఒక గొప్ప విష్ణు భక్తుడు ఉన్నాడు. మొదట నీ ఇంటిని మీరే శుభ్రం చేసుకోండి, తరువాత ఇతరుల ఇళ్లను శుభ్రం చేయండి. అలాగే ఈ ప్రపంచం మొత్తం నన్ను అవమానిస్తుంది, నా గౌరవం పోతుంది, కొడుకు కంటే గౌరవం ముఖ్యం. అలా ఆలోచించిన తర్వాత తన సైనికురాలను పిలిచి ఈ బిడ్డను చంపేయండి అని ఆదేశించాడు. సైనికులు సరే అని చెప్పి ఆ బాలుడిని చంపడానికి తీసుకెళ్లారు. వాళ్ళు అతన్ని సముద్రంలో ముంచారు, బాణాలను వేశారు, ఆయుధాలతో పొడిచారు, ఏనుగులతో తొక్కించారు, పర్వతాలపై నుంచి విసిరేశారు. అయినా అతను చనిపోలేదు. కానీ చిరునవ్వుతో తిరిగి వచ్చి హరి అన్నాడు. వాళ్ళు Prahlada ని చంపలేక Hiranyakashipu డి వద్దకు తిరిగి తీసుకువచ్చారు. తరువాత అతను తన సోదరి హోలికను పిలిచి Prahlada ని గట్టిగా పట్టుకొని నిప్పు మీద కూర్చో, ఆ నిప్పు వేడికి అతను చనిపోతాడు అని అన్నాడు. ఆమె సరే అని చెప్పి అలాగే చేసింది. హేళిక ఇనుము లాంటిది. గ్యాస్ స్టవ్ మీద ఇస్త్రీ చేస్తే ఏమీ జరగదు కదా, అదే విధంగా ఆమెకి ఏమీ జరగదు. కానీ విష్ణువు ఏం చేశాడంటే అతను అగ్నిని అత్యధిక ఉష్ణోగ్రతకు తీసుకువెళ్ళాడు. ఇనుము కూడా కొన్ని ఉష్ణోగ్రతల వరకు మాత్రమే మంటను తట్టుకోగలదు. అది మించిపోతే ఏం జరుగుతుంది? కరిగిపోతుంది. అదే విధంగా హేళిక కరిగి చనిపోయింది. విష్ణువు Prahlada కాలకుండా కాపాడాడు. Prahlada నవ్వుతూ మంటల నుండి బయటకు వచ్చాడు. అంతవరకు విష్ణు భక్తుల్ని, విష్ణు దేవాలయాల్ని దహించి వేసిన హోలిక చనిపోయింది కాబట్టి ప్రజలందరూ హోలీ అనే పండుగను జరుపుకున్నారు. హోలిక అగ్ని కాబట్టి దాని వ్యతిరేకంగా జల్లుకునే నీటి పండగ హోలీ. కానీ కాలక్రమేణా ప్రజలు నీటిలో రంగులు కలిపారు. తరువాత చాలా మంది నీటిని వదిలి రంగులు చల్లడం ప్రారంభించారు. ఇప్పుడేమో పెన్నింకులు, పొటాషియం పెర్మాంగనేట్ రసాయనాలు, టమాటాలు, కుళ్ళిన గుడ్లు ఉపయోగిస్తున్నారు. అసలు ఎందుకు ఈ పండుగను జరుపుకుంటున్నామో అందరూ మర్చిపోయారు. విష్ణువు నా సోదరుడిని చంపాడు, నువ్వు నా సోదరుడిని చంపావు. నేను హరిని మూడు లోకాల్లో వెతికాను, అతను నాకు ఎక్కడా కనిపించలేదు. అతను పిరికివాడు, అలాంటి వ్యక్తిని ఎందుకు పూజిస్తున్నారు? విష్ణువుని నువ్వు ఎక్కడెక్కడో వెతుకుతున్నావు, కానీ విష్ణువు నీ గుండెల్లోనే ఉన్నాడు, ప్రతి చోట ఉన్నాడు అని అన్నాడు. సరే, ఇది దీంతో పరీక్షించుకోవాలి. విష్ణువు ప్రతి చోట ఉన్నాడని నువ్వు చెప్పావు. నేను ఈ గదిలో వేలుని చూపించి ఎక్కడో ఒక చోట ఆపుతాను. అందులో నువ్వు నాకు విష్ణువుని చూపించలేకపోతే నువ్వు అతన్ని పూజించడం మానేయాలి. అతను ఒక స్తంభం వైపు వేలుని చూపించి ఈ స్తంభంలో ఉన్నాడా అని అడిగాడు. Prahlada అవును ఉన్నాడు అని చెప్పాడు. హిరణ్యాక్షుడు కోపంతో తన గదతో ఆ స్తంభాన్ని కొట్టాడు. తన భక్తుడు ఓడిపోకూడదు కాబట్టి తన నమ్మకాన్ని నిలబెట్టడానికి అతను నరసింహ అవతారంలో ఆ స్తంభం నుండి బయటకు వచ్చాడు. నరసింహ అవతారంలో విష్ణువుని చూసినప్పుడు Hiranyakashipu మౌనంగా నిలబడ్డాడు. నరసింహుడు అతన్ని ఎత్తి గుమ్మం దగ్గరకు తీసుకువెళ్లి తన తొడల మీద ఉంచుకొని, Hiranyakashipu వినండి, ఉదయం కాదు సాయంత్రం కాదు, ఈ ప్రవేశ ద్వారం ఇంటి లోపల లేదు వెలుపల లేదు. నేను మనిషిని కాదు జంతువుని కూడా కాదు. నా గోళ్ళు ఆయుధాలు కావు. నీ నాభి భాగం నీ శరీరం పైకి రాదు కిందకి రాదు. అతను తన నాభి భాగంలో గోలను పొడిచి దానిని రెండు భాగాలుగా విభజించి తన పేగును మెడ మీద చుట్టుకొని రక్తాన్ని శరీరంపై చల్లాడు. ఇంకా ఆ కోపంలోనే ఉన్నాడు. అతను ఆ అవతారం నుండి బయటకు రాలేదు. లక్ష్మీదేవి కూడా అతని దగ్గరికి రావడానికి భయపడింది. అప్పుడు shiva శరభ అనే వింత జీవిగా నరసింహుడి వద్దకు వచ్చాడు. శరభకు పక్షి రెక్కలు, సింహం తల, జంతువు శరీరం మరియు వివిధ జంతు భాగాలతో తయారు చేయబడింది. అప్పుడు విష్ణువును తన కాళ్లతో గట్టిగా పట్టుకున్నాడు. విష్ణువు కొంతసేపు పోరాడి ఆ తరువాత చల్లబడ్డాడు. మళ్ళీ అతను తన అసలు స్థితికి తిరిగి వచ్చాడు. ఇది నరసింహ అవతారం కథ. ఈ కథ నుండి మనం నేర్చుకోవాల్సిన నీతి ఏమిటంటే, బలవంతుడైనప్పటికీ అహంకారి, కోపం మరియు ప్రతీకార స్వభావాలు ఉన్న వ్యక్తి నాశనం చేయబడతాడు. తెలివితేటలు, ఆత్మవిశ్వాసం, ధైర్యం ఉన్న వ్యక్తులు వాళ్ళకంటే బలమైన వ్యక్తులపైన కూడా గెలుస్తారు. లక్ష్మీదేవి ధనానికి, ఆనందానికి ప్రతీక. నరసింహుడిని చేరుకోవడానికి లక్ష్మి ఎలా భయపడిందో అలాగే కోపంతో ఉన్నవారికి డబ్బు మరియు ఆనందం దక్కవు. ఈ కథలో నీతులు ఇవే.